Jagan కాబోయే మాజీ ఎమ్మెల్యే, ఈ మాట నేను అంటున్నది కాదు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు మహానాడులో, కడపలో జరుగుతున్న మహానాడు వేదికగా ఆయన మాటలు మాట్లాడిన మాటలు. ఎందుకంటే ప్రస్తుతం పదకొండు ఎమ్మెల్యే స్థానాలు మాత్రమే ఉన్నాయి, పదకొండు సీట్లకే పరిమితమైంది వైఎస్ఆర్సీపీ. అయితే కడపలో ఒకప్పుడు మొత్తం క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ ఇప్పుడు కేవలం మూడు స్థానాలకే పరిమితమైంది కడప జిల్లాలో చూసుకుంటే, కడప గడ్డ మీద. రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వేస్తే కూటమి ప్రభుత్వం కంప్లీట్గా క్లీన్ స్వీప్ చేసేస్తుందట. అంటే అప్పుడు పులివెందుల స్థానం కూడా ఓటమి పాలవుతుంది, జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోతారు, జగన్మోహన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే అవుతారు అంటూ Chandrababu నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కడపకి కడపలో ఉన్న పదికి పది సీట్లు కూడా టీడీపీ క్లీన్ స్వీప్ చేస్తుందంటూ జోస్యం చెప్పారు. అంటే Jagan సొంత సీట్ అయిన పులివెందుల కూడా పోతుంది అనేది, మాజీ ఎమ్మెల్యే అవుతారు అనేది. ఇంతకు ముందు Chandrababu నాయుడు గారి విషయంలో కూడా అదే చెప్పారు జగన్మోహన్ రెడ్డి. కుప్పం కూడా వైసీపీ కైవసం చేసుకోబోతోంది, భరత్ అనే వ్యక్తిని అక్కడ నియమించారు. అంతేకాదు, కుప్పంలో భరత్ గెలిస్తే మంత్రి పదవి ఇస్తారని కూడా ముందుకెళ్ళి ప్రకటన చేశారు. ఆయనకి మంత్రి పదవి ఇవ్వడం మాట దేవుడు ఎరుగు, ఈయనకున్న మంత్రి పదవి ఊడిపోయింది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మంత్రి పదవి. అంటే ఒక్కొక్కసారి ఎన్నికలకు ముందు చేసే ఆర్భాట ప్రకటనలు కూడా తర్వాత వాళ్లకు వాళ్లను అవహేళన చేసుకునే దిశగా ఉంటాయి అనడానికి నిదర్శనం ఇలాంటివి. అలాగని చెప్పి ఒక్కొక్క సందర్భాల్లో సవాల్గా తీసుకుంటే మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది, చెప్పలేం ఎప్పుడు ఎలా ఉంటుందో, నాడి కనిపెట్టడం అనేది చాలా కష్టం. కాకపోతే ఇప్పుడు మళ్ళీ Chandrababu నాయుడు గారు ఆ తరహా వ్యాఖ్యలు చేయడం, ఇప్పుడు కడపలో పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, మాజీ ఎమ్మెల్యే అవుతాడు అంటే అది మామూలు విషయం కాదు. నిజంగా ఆ నిజంగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ఆయన రేపు పొద్దున్న నిజంగా రాజకీయ సన్యాసం తీసేసుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇంకా పార్టీ కూడా ఉంచిన పీకేసిన అవసరం లేదనమాట, జెండా ఆ పరిస్థితిలో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోతే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో Chandrababu నాయుడు గారు ఓడిపోతారా, లేదంటే నారా Lokesh ఓడిపోతారా? ఓడిపోరు కదా. అందరూ అంటే వాళ్ళు సీనియర్ పార్టీ కాబట్టి, పెద్ద పార్టీ. అలాగే ఒకసారి అధికారంలోకి వచ్చారు, ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నారు, మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. కాకపోతే పెద్ద ప్రకటనే చేశారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చ అయితే అవుతుంది. ఎప్పుడు ఎన్నికలైన పార్టీ ఓటమి కావచ్చు అనేది, అధినాయకుడు ఓటమి పాలు కావడం అన్నది ఉండదు అనేది అది చరిత్రలో కూడా ఉంది. ఎక్కడో ఒక ఒక చోట అయితే అలా ఓడిపోయి ఉండొచ్చు. కానీ చరిస్మాటిక్ లీడర్గా పేరు గడించి తన రాజకీయ జీవితంలో ఎన్నో సంచలనాలు నమోదు చేసి ఐదేళ్ల పాటు సీఎంగా పనిచేసిన Jagan ఈసారి పులివెందుల్లో సైతం కష్టమే అన్న చర్చ ఇప్పుడు టీడీపీ మహానాడు తర్వాత వస్తుంది. Jagan పులివెందులతో పాటు అన్ని సీట్లు గెలుస్తామని టీడీపీ చెప్పడం అంటే దాని వెనక ఉద్దేశం ఏమిటి అనేది ఇక్కడ కీలకమైన చర్చ. జగనే ఓటమి పాలైతే ఇక వైసీపీకి ఎక్కడ గెలుపుదారి అన్నది కూడా ఆ పార్టీ జనంలో రేకెత్తించడానికి ఈ నినాదం తీసుకొచ్చారా అనేది కూడా ఒక చర్చ. Jagan అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వైనాట్ కుప్పం అన్నారు, అంటే బాబును మాజీ ఎమ్మెల్యే చేయాలన్నమాట అని ఆయన ఆలోచన. ఇప్పుడు why not one seventy five కూడా అన్నారు, ఇప్పుడు అది రివర్స్ అయింది. వైసీపీ రాజకీయంగా ఎన్నో ఒక రకంగా వాళ్ళు చేసిన పోరాటాలు, యుద్ధాలు, ఎన్నికల యుద్ధంలో సైతం బోల్తా కొట్టిన పరిస్థితి. అయితే Chandrababu ఇప్పుడు why not Pulivendula, why not one seventy five ఆయన బాహాటంగా అనడం లేదు, కానీ ఆయన మాటల్లో చూస్తే అదే అర్థం వస్తుంది. మొత్తానికి వైసీపీ హెచ్చరికగానే ఈ నినాదం ఉంది అనేది, మరి నిజంగా ఆయన మాజీ అవుతారా, ఇది ఏ రకమైన సంకేతం తీసుకెళ్తుంది ప్రజల్లోకి అనేది చూడాలి.